సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం మూలవాక్యంగా చదువుకుందాం.
తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడుడు.
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపు లోబడడు.
దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. చదవబడిన లేఖనము యవనస్తుల కూడికలోను పురుషుల కూడికలోను మనం మాట్లాడుకునేటటువంటి మాట, అలాగే సండే స్కూల్లో కూడా మాట్లాడతాం. తండ్రి శిక్షించని కుమారుడు అన్నాడు. కుమారుణ్ణి తండ్రి శిక్షించాలట. కింద ఒక మాట అన్నాడు, గద్దింపునకు లోబడు, అపహాసకుడు లోబడడు. తండ్రి శిక్షిస్తున్నప్పుడు శిక్షను కోరుకోని వాడికి అపహాస్యం అవుతుంది. శిక్ష ఎలా ఉండాలి అంటే పాయింట్కి వస్తున్నాను, అవతల వానిలో జ్ఞానమును పుట్టించేటట్లుగా ఉండాలి. గద్దింపు ఎలా ఉండాలంటే అవతలి వానిలో మారు మనస్సు కలిగేటటువంటి విధముగా ఉండాలి. ఏం చెప్పాను? శిక్ష ఎలా ఉండాలి అంటే కుమారునిలో జ్ఞానము పెంపొందించేటటువంటి విధంగా ఉండాలి. గద్దింపు ఎలా ఉండాలి అంటే అవతలి వాడు లేదా కుమారుడు మారే విధముగా లేదా అవతలి వాడికి మారు మనస్సు కలిగే విధముగానైనా ఉండాలి. ఈ రెండు లేకపోతే కుమారుడు నశించిపోతాడు. ఈ రెండు లేకపోతే కుమారుడు నశించిపోతాడు. నశించిపోతే పని పక్కన పెట్టండి, అపహాస్యము పాలైపోతాడు. అపహాస్యకుడు గద్దింపునకు లోబడడు. పిల్లలకు గద్దించే విధానము నీ లెవెల్లో ఉండి నువ్వు గద్దించకూడదు. నీ లెవెల్లో నువ్వు ఎప్పుడు గద్దించినా వాడికి అర్థం కాదు. పిల్లల లెవెల్లోకి వెళ్ళి నువ్వు గద్దించావు. నువ్వు నీ స్టాండర్డ్లో పరిస్థితిని చూసావు, పిల్లల స్టాండర్డ్లోనికి నువ్వు వెళ్ళి వానికి చెబితే ఆ పిల్లవాడు వింటాడు. వాళ్ళకి ముందు సమస్య పరిష్కారం నేర్పాలి. సమస్యకు పరిష్కారం ఎవరైతే నేర్పుతారో సమస్యకు పరిష్కారం నేర్పుతున్న టైంలో ఎవరైతే శిక్షిస్తారో, ఆ శిక్షను ఎవరైతే పొందుకుంటాడో ఆ కుమారుడు జ్ఞానవంతుడు అవుతాడు. ఏదో తప్పు జరిగింది, నా బిడ్డ తప్పు చేసింది, ఇలాగ ఇలాగ ఇలాగని చెప్పాను అనుకో, విననప్పుడు అప్పుడు నేను శిక్షించాను అనుకోండి, అది పద్ధతి. సమస్యకు పరిష్కారమే చూపకుండా కొట్టి, ముందు చాలామంది అది చేసిన తర్వాత డబ్బును కొట్టేసి ఎందుకు ఇలా చేసావు, కొట్టేసి ఎందుకు ఇలా చేసావు అని, నువ్వు ఆల్రెడీ శిక్షించేసావు, సమస్యకు పరిష్కారం చెప్పలేదు. అలాగే అది అలా చేయకూడదు నాన్న, ఇది ఇలా చేయకూడదు, దీనివల్ల ఇలా నష్టం, ఇలాగ అవుతుంది అలాగ అవుతుంది అని చెప్పాలి. చెప్పిన తర్వాత కూడా వినలేదనుకో అప్పుడు శిక్షించాలి. అది నేను చెబుతుంది పాయింట్. అర్థమవుతుందా? చాలా మంది ముందు చూసిన వెంటనే నన్ను కోపం అయిపోయి కొట్టను కొట్టేస్తావు. నువ్వు అంత కోపం అవడం కారణం అంటే నీ స్థాయిలో నువ్వు చూసేసావు, నీ స్థాయిలో సమస్యను చూడడానికి పరిష్కరించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. అందుకే అక్కడ పిల్లలు తిట్టేటప్పుడు వాళ్ళకి అర్థమైనట్లు తిట్టాలి. వాళ్ళకి అర్థం కాని భాషలో గద్దించినా వాళ్ళు అపహాస్యం చేసి ఏడో వేదవ అన్నట్లు చూస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు నాకు ఎవరైనా ఏమన్నా అనుకోండి, చిన్నపిల్లలు, ఎరా నువ్వు చిన్నవాడు ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలాగైతే నేను నా సంఘం నుంచి వెలివేసేస్తాను అది కాదు. సంఘం ఏంటి, వెలివేయడం ఏంటి, వాడికి అసలు ఏంటి తెలియదు. వాళ్ళు జొడ్డారు అన్నట్లు. అప్పుడు నేను ఎంత పెద్ద పాస్టర్ నేను ఎలా చెప్పినా నాకు ఇలా చూస్తాడు. అసలు ఈ పిల్లలకి ఇప్పుడు సంఘం అంటే తెలుసా, డినామినేషన్ లేదు తెలుసా? నేను వెళ్ళి వాడికి అది మాట ఈ మాట అన్నాను అనుకో, ఇలా ఏంటి నేను అయినా ఆ వాడు అబ్జర్వ్ చేసేది ఏంటంటే నీ పదాలను అబ్జర్వ్ చేయడు, నీ ముఖ కవలికలు, నేను ఏం చేశానని అంత సీరియస్ అయిపోతున్నాడు, ఎంత చిన్న తప్పుకి అంత పెద్ద పెద్దగా ఆయన అరుస్తున్నాడు ఏంటి, ఇలా చూస్తాడు. ఎనిమిది సంవత్సరాల వరకు కూడా పిల్లలకి అవేం తెలియవు. ప్రబ్బల గురించి వాళ్ళకేం తెలుసా? ఏమంటే ద్రాక్షరసం కోసం వాళ్ళకేం తెలుసా? ఇప్పుడు గ్లాస్ ఉందనుకోండి, మీరు తల్లిదండ్రులుగా మీరు జాగ్రత్త దాన్ని పట్టుకోవాలి. ఇలా పెట్టేస్తారు, వాళ్ళు పర పొరపాటున పరిగెట్టి పడేశారు అనుకోండి, తల్లిశాడు అని తప్పు అనుకుంటే ఎవరు తప్పు ఇక్కడ చెప్పండి? తల్లిదండ్రులు మీరు జాగ్రత్త పెట్టుకోవాలి. ప్రొబ్బల్లో ఇది దేవుని శరీరము, పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు. నువ్వు కూడా ప్రభు శరీరాన్ని నువ్వు తన్నేశావు అని చెప్పి నీ చెయ్యి చేస్తాను, నీ కాళ్ళు చేస్తాను, నువ్వు పో అనా. నేను ఏం చేశాను రా బాబు, అలాగే ఇక్కడ ఒక కురుకురు ప్యాకెట్ ఉంది, ఎలాగ తన్నాను, అక్కడ గ్లాస్ ఉంది అలాగే తన్నాను, దానికి ఎంత కోపం అయిపోతున్నారు.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి, నువ్వు తప్పు చేసావు, ఎక్కడ పెట్టేసావు, అయ్యయ్యో రా నాన్న అలాగే చేయకూడదు ఇది. అప్పుడు వాడు అంటాడు, మరి అలాంటప్పుడు జాగ్రత్త పట్టుకోవాలని అంటాడు. అర్థమవుతుందా? గద్దింపు కూడా ఎలా ఉండాలంటే అవతల వాడికి మన గద్దింపు అర్థమై వాడు మారు మనసు పొందేటట్లు ఉండాలి. కొంతమంది తిడతారు, అర్థం కాని తిట్లు తిడతారు, అది నాకు అర్థం కాలేదు, నేను అర్థమవుతుందా మీకు? అవే తిట్టుకుని తిట్టుకుని నాకు అర్థం కావు అనుకుంటా అనుకుంటే నాకు తెలియదు. కొన్ని మన గురించి ఏమనుకోకపోతే ఏమనుకుంటున్నారో తెలియకపోతే మంచిది, ఆ పార్లే మనకు నష్టం లేదు. అర్థమవుతుందా? కాబట్టి ప్రభునందు ప్రియులరా, గద్దింపు లక్ష్య పెట్టని కుమారుడు, లక్ష్య పెట్టిన కుమారుడు అయితే జ్ఞానవంతుడు అవుతాడు. ఇప్పుడు మనందరికీ దేవుడు తండ్రి, మనం ఆయన పిల్లలం. దేవుడు కొన్నిసార్లు మనకు శిక్షిస్తున్నాడు, దేవుడు కొన్నిసార్లు మనకు గద్దిస్తున్నాడు. శిక్షకు లోబడితే నువ్వు జ్ఞానవంతుడు అవుతావు, గద్దింపుకు లోబడితే నువ్వు తెలివైన వాడు అవుతావు. ఆయేమి లేకుండా అపహాస్యంగా బ్రతుకుతుంటే దేవుడు గద్దిస్తున్నా నువ్వు అదే బ్రతుకులు ఉన్నావు అనుకో, అపహాస్యకుడు అని అర్థం. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీలో మార్పు రాలేదు, అప్పుడు దేవుడు నష్టపోడు, నీవే నష్టపోతావు. మన అపహాసకులు అనే నిందను పొందేస్తాం. ప్రభునందు ప్రియులరా, రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం. By the people, for the people, to the people, అంతేనా? ప్రజల కొరకు, ప్రజల కోసం, ప్రజల వలన, ప్రజల చేత ఎన్నుకోబడిన రాజ్యాంగం. ఈ మాట అన్నది United States of America president అయినటువంటి, ఫార్మ్ ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహాం లింకన్ గారు. మన దేశ రాజ్యాంగం పెద్ద రాజ్యాంగం ఎలా అయిందంటే అన్ని దేశాల రాజ్యాంగాన్ని మనం కలుపుకున్నాం. సార్వత్రిక రాజ్యాంగం అన్నమాట మనది. మన సంఘం కూడా సార్వత్రిక సంఘం. మనం అన్ని డినామినేషన్ ఉన్న సత్యాన్ని మనం పొందుకుంటాం. అన్ని మతాల గ్రంథంలో ఉన్నటువంటి సారాంశ సత్య సారాంశమైన క్రీస్తును మనం కలిగి ఉన్నాం. మన భారత రాజ్యాంగం కూడా అంతే. అన్ని దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగం తీసుకుని మన రాజ్యాంగం ఉంది.
రాజ్యాంగం గద్దిస్తుంది, రాజ్యాంగం హెచ్చరిస్తుంది, రాజ్యాంగం మన విధులను మనకు తెలియజేస్తుంది, రాజ్యాంగం మన హక్కులను మనకు ఇస్తుంది. వీటిని లక్ష్య పెట్టనటువంటి వాడు శిక్షకు పాత్రుడవుతాడు. వీటిని విననటువంటి వాడు అపహాస్యుడు. చాలామంది ఈ దినము క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా ఎవడైనా సరే మతము ఉన్మాదం అయిపోవడం అనేది అది రాజ్యాంగ విరుద్ధము. అభిమానం ఉండొచ్చు, నీ ధర్మం మీద నీకు మంచి అభిప్రాయం ఉండొచ్చు, మంచిదని ఇతరులకు చెప్పు, తప్పులేదు. బలవంతము చేయడము, దాని కొరకు రక్తపాతము చిందించడము, దాని కొరకు మారణ హోమాలు జరిగించడము రాజ్యాంగ విరుద్ధం. ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవించడమే రాజ్యాంగం యొక్క ఏమండి అభిప్రాయం. ప్రతి ఒక్క ఏమండి నువ్వు మాట్లాడడానికి స్వేచ్ఛ ఉండాలి. నువ్వు నేను మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుకో అన్నావు అనుకో, అది రాజ్యాంగ విరుద్ధం. ఫండమెంటల్ రైట్ అది, వాక్ స్వేచ్ఛ హక్కు. మాట్లాడడానికి నీకు రైట్స్ లేదు. జీవించే హక్కు, కొంతమంది బతకడానికి కూడా హక్కు లేదు, చదువుకోవడానికి హక్కు, ఇవన్నీ హక్కులు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. వాటిని రాజ్యాంగంలో ఆచించి మనకి ఇచ్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ మహానుభావుడు అందించిన రాజ్యాంగం యొక్క సుపరిపాలనా కార్యక్రమం యొక్క ప్రారంభమే గణతంత్ర దినోత్సవము. కాబట్టి చట్టమైన, బైబిల్ అయినా, ఏ మత గ్రంథమైనా హెచ్చరిక చేస్తుంది, గద్దిస్తుంది తప్పు చేసినప్పుడు. దాన్ని లక్ష్య పెట్టుకున్నవాడు జ్ఞానవంతుడవుతాడు. బైబిల్ హెచ్చరిస్తుంది, పాపము వలన వచ్చు జీతం మరణం, యేసు రక్తం ప్రతి పాపము నుండి విమోచించు. యేసును నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, లేనివానికి శిక్షావిధి కలుగును అని చెబుతుంది. లక్ష్య పెట్టాడు అనుకో, వాడు జ్ఞానవంతుడే, దేవుణ్ణి తెలుసుకుని దేవుని కుటుంబంలో వ్యక్తం.
లక్ష్య పెట్టలేదు అనుకో, వాడు అపహాసకుడిగా మిగిలిపోతాడు. ఈనాడు మతోన్మాదులందరూ ఈ అపహాసకుల గుంపులోనికి వస్తున్నారు. హేళన చేయడమే, నవ్వడం. ప్రతి మతంలో ఉన్నటువంటి లోపాలు ఉన్నాయి. నా లోపాలు నువ్వు చూసుకుని నవ్వుకోవాలి, నీ లోపాలు నేను చూసుకుని నవ్వుకోవాలి. నవ్వుకున్నాడు పళ్ళు కనబడతాయి తప్ప. నాలో నా మత గ్రంథములో ఉన్న సత్యము నీ మత గ్రంథంలో ఉన్న సత్యం ఏంటో ముందు మనం తెలుసుకుని ఇద్దరము ఏడ్చుకోవలసిన పరిస్థితి. ఏంటంటే దాంట్లో ఒకటే చెప్తుంది, దీంట్లో ఒకటే చెప్తుంది, నువ్వు నేను పాపులమేనని. ఇప్పుడు నవ్వాలా ఏడవాలా? రే బాబు నువ్వు పాపివి నేను పాపిని, నీ ఏడవాలి. ఈ పరిష్కారం ఏంటి? భూమి మీద ఉన్న మానవుడు పాపేట, మరి పరిష్కారం ఏంటి? యేసు రక్తం. రక్తం వల్లనే పాప పరిహారం జరుగుతుందని తెలుసు కాబట్టి అన్ని మతాల వారు బలినివ్వడము, కొయ్యడం, కోడిని కొయ్యని కోస్తారు, రక్తాన్ని చిందిస్తారు. మరి ఇంకా మనుషుల రక్తము, కోళ్ళ రక్తము, ఎడ్ల రక్తము, కోళ్ళ రక్తం, మేక రక్తం ఎందుకు నాయన? నేనే ఆ చట్టాన్ని తీసుకొచ్చాను కాబట్టి ఆ చట్టాన్ని గౌరవించిన బాధ్యత నా మీద ఉంది కనుక పాపం చేసిన వాళ్ళందరికీ పరిహారంగా నేనే బలైపోతానని ఒక పరమాత్ముడు భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయనే నజరేయుడైన యేసు. హల్లెలూయా అని బైబిల్ గ్రంథం చెబుతుంది, అని వేద గ్రంథాలు చెబుతుంది. దాని మీద లక్ష్య పెట్టిన వాడు జ్ఞానవంతుడు అవుతాడు, దాన్ని నిర్లక్ష్యం చేసిన వాడు అపహాసకుడు అవుతాడు. అపహాస్యం చేస్తే మహా అయితే మాకు నవ్వి అవమానించినట్లు చేస్తావు, ఏం పోదు మాకు, ఎందుకంటే నువ్వు అపహాస్యం చేస్తావని నాకు తెలిసిపోయింది కాబట్టి. అపహాస్యం చేస్తున్న నీకే ప్రమాదం. ప్రతి ధర్మాన్ని గౌరవించి దానిలో సత్యాన్ని తెలుసుకున్నవాడే జ్ఞానవంతుడు. హల్లెలూయా. హెచ్చరికకు లోబడి దా దాని ప్రకారంగా దిద్దుబాటు పొందిన వాడే జ్ఞానవంతుడు. కనుక ఆ జ్ఞానవంతుల గుంపులో మనము నిరంతరం ఉందాం, అనేక మందిని ఉంచడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించిన కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, మీ బంగారు పాదములు వందనాలు. ఎంతవరకు నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రం. చెప్పబడిన చదవబడిన వాక్యమును ప్రభు మాలో ఫలింపచేయండి. ఎల్లప్పుడూ అయా తండ్రి ప్రభువా, నీ శిక్షకు లోబడి జ్ఞానవంతులను, నీ గద్దింపుకు లక్ష్య పరి లక్ష్య పెట్టేటటువంటి తెలివైన వారిగా మేము ఉండున్నట్లు నన్ను మమ్మల్ని మీరు బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మమ్మల్ని నడిపించండి, నామమును మహిమ తెచ్చుకోండి. ఎల్లప్పుడూ నీ కరుణ, నీ కాపుదల నిరంతరం మా అందరిపై ఉంచు. ఈ వారమంతా నీ రెక్కల చాటును భద్రపరచు, నన్ను మమ్మల్ని పరిశుద్ధపరచు, నీ కార్యమును మా యందు జరిగించు, నామము మహిమ తెచ్చుకున్నాను. దేవా తండ్రి ప్రభువా, నీ కృప నీ కనికరము మెండుగా మెండుగా మా అందరిపైన కుమ్మరింపు చేయండి. మా పనిపాట్లలో, మా ఉద్యోగాల్లో, మా వ్యాపారాల్లో, మా ప్రయాణములలో మీరు తోడు నడిపి క్షేమను అనుగ్రహింపు చేయండి. కూడి వచ్చిన వారందరిని బట్టి మీ స్తుతిస్తూ, అనారోగ్య అనారోగ్యంతో బాధపడుతున్న వైకన్ని మరొకసారి మీరు ముట్టి స్వస్థపరచమని, అలాగే నీ కుమార్తె పాస్టర్ అమ్మను కూడా మీరు ముట్టి స్వస్థపరచమని, దాసుడైన నన్ను కూడా ముట్టి మీరు స్వస్థపరచమని, ఇంకాను అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతున్న వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచు, ఆరోగ్యం అనుగ్రహించు. మీరు మహిమ పొందుకుని నామను మహిమ తెచ్చు, దీవెన ఆశీర్వాదం ముందు కుమ్మరింపు చేయండి. యేసయ్య అతి పరిశుద్ధ పుణ్య శ్రేష్ఠ నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.